మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తతే సతే బలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వకౌర్తగామి దర్శాదర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వ కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు జగతమ్మ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వనదేవత పలుకు. ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. 2026 జనవరి నుండి డిసెంబర్ వరకు వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము. మరి ఇలా జాతక యోగంలో చిన్న వయసు నుంచి ఎంతో కష్టపడుకుంటూ కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని ఎంతో అభివృద్ధిగా తేవాలని ఎన్నో విధానాలుగా పోరాటం చేస్తుంటారు. కానీ ఎంత పోరాటం చేసినా కూడా 1, 2, 3 సంవత్సరాల నుంచి వీళ్ళకి ఏ కార్యక్రమం అనుకున్నా సక్సెస్ కావట్లేదు. ముఖము చూసిన వాళ్ళు సంతోషం లేదు, దోస్తులో అనుకూలంగా లేదు, భార్యాభర్తల విషయంలో విజయం లేదు, మరి చేసే వ్యాపార విశేషాల్లో అభివృద్ధి లేదు, మరి చేయాల్సిన బిజినెస్ విషయాలలో కూడా గవర్నమెంట్ విషయాలలో కూడా ఎన్నో విధానాలుగా ట్రై చేసినా కూడా అది దగ్గరగా వస్తుంటుంది, మిస్ అయిపోతుంటుంది. అదిగో ఇదిగో అంటుంటారు. వాళ్ళు చేయాల్సిన పనులు కూడా వస్తుంది, అయిపోతుంది, దగ్గరలో ఉంది అని పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తుంటారు. అదేవిధంగా మరి ఇలా జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఇప్పుడు ఒక రాజయోగం రాబోతుంది. ఆ రాజయోగం రావాలంటే వీళ్ళకి చాలా వరకు ఓపిక, నిదానము, ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా, ఎక్కడికి వెళ్ళినా ప్రశాంతత అనేది వీళ్ళకి మెయిన్ కావాలి. ఎందుకంటే వీళ్ళకంతా ఎక్కువ ఒత్తిళ్ళు ఎక్కువగా ఉంటాయి, మనశ్శాంతి అనేది ఉండదు. పని మీద, వ్యాపారం మీద, బిజినెస్ మీద ఎక్కువ థింకింగ్ చేస్తుంటారు. చెడమ తీరికుండదు, దమ్మిడ ఆదాయము ఉండదు. చూసే వాళ్ళ వరకు బాగున్నారు, కష్టపడుతున్నారు, డబ్బులు ఉన్నాయి, బంగారం ఉంది, మీకేం తక్కువ అన్నట్టుగా జనాలలో ఒక విశ్వకన్ను అనేది పడుతుంది. ఆ విశ్వకన్ను వల్ల వీళ్ళకి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా చేతికాడికొచ్చి దూరం అయిపోతుంటాయి. మరి అది ఎందువల్ల అవుతుంది, ఏమిటి దానికి కారణం ఏమిటా అనేది మీకు చాలా వరకు చాలా సందేహాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ బిగినెస్ చేసినా, ఎక్కడ వెళ్ళినా ఒకరికి షూరిటీ అనేది ఉండకూడదు.
ఒకరికి డబ్బులు ఇవ్వచ్చు, తెచ్చుకోవచ్చు. ఒకరికి నేను అమ్మ బాధలో ఉన్నారా పాపం అని మీరు డబ్బు సాయం చేస్తారు. కాబట్టి ఆ డబ్బు సాయం ఏమవుతుందంటే అది వాడు తక్కువ అంచనా వేసి కట్టొచ్చులే డబ్బులు, నిదానంగా కట్టొచ్చులే, మన బంధువే కదా, మన స్నేహితుడే కదా అని వాడు కొంచెం సులకనగా ఆలోచించి దూరం బాకీలన్నీ కట్టుకొని అసలు ముఖ్యమైన వాటికి కట్టాల్సిన టయానికి కట్టుకోకుండా చాలా వాయిదాలు పెడుతుంటాడు. 6 నెలలు కడతాను, 3 నెలలు కడతాను, సంవత్సరానికి కడతాను అని ఏదో ఒక విధంగా ఒక మాట చెప్పుకుంటూ అలా నడుచుకుంటూ వస్తుంటాడు. కాబట్టి దగ్గర వాడు, దాపివాడు, స్నేహితుడు, మిత్రుడు ఒక గట్టిగా ఒక మాట అనలేరు కదా. కాబట్టి వాళ్ళు ఆనలేక ఊ అనలేక పరిస్థితి ప్రభావాన్ని బట్టి గట్టిగా అడగలేక వాళ్ళు ఎన్నో బాధలు పడుతుంటారు. డబ్బులు ఇచ్చిన వాళ్ళు కదా, మరి డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఇచ్చి బాధపడాల్సి వస్తుంది. డబ్బులు తీసుకున్న వాళ్ళు హ్యాపీగా కాలు మీద కాలేసి కూర్చొని ఆ స్వామి రాగానే ఆ ఇస్తాలే, చేస్తాంలే అన్నట్టుగా లేట్ చేస్తుంటారు. మరి ఇలాంటి ఉండవలసిన వాళ్ళకి, ఈ అప్పు బాధలు అప్పు గొడవలు ఉండవలసిన వాళ్ళకి ఈ రుణాలు అనేది తొందరగా తీరిపోవాలంటే మీరు మీ కులదేవుణ్ణి పూజాబలం చేసుకోవాలి. మరి మీ మీద ఉండాల్సిన గ్రహదోష నిబంధన, మీ ఇంటి మీద, మీ మీద, మీ పిల్లల మీద ఏమేమి నడుస్తుందో, ఏమేమి తిరుగుతుందో, ఏ ఏ గ్రహాలు మిమ్మల్ని ఘోషిస్తున్నాయో ఆ గ్రహాల గురించి మీరు దాని గురించి పరిష్కరించి మాలాంటి పండితులు గురువు దగ్గరికి వెళ్ళి గురువు గారిని కలిసి ఇలా ఉందని చెప్పి ఆ విధంగా ఏం చేస్తే బాగుంటుందా అనేది ఆ గురువు గారి దగ్గర మీరు డైరెక్షన్ తీసుకొని ఆ విధంగా మీరు చేసినట్టుకైతే 100% మీకు మంచి ఫలితం వస్తుంది, మంచి రిజల్ట్ వచ్చేస్తుంది. మంచిగా అనుకున్న ప్రయత్నం మీకు 100% విజయవంతమయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి మరి మీరు ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ, రేపు చేసే పని ఈరోజు ప్రాణము లాంటి స్నేహితుడు కానీ, బంధువు కానీ, మిత్రుడు కానీ ఎవరికి చెప్పి చేయకూడదు. ఏ పని చేసినా ఆచితూచి అడిగేయండి. మరి వైవాహిక జీవితంలో చూసుకుంటే భార్యాభర్తల మధ్యలో ఒక సంతోషం లేకోకుండా వాళ్ళిద్దరి మధ్యలో నేను గొప్ప అంటే నేను గొప్ప అన్నట్టుగా వాళ్ళిద్దరి మధ్యలో చిన్న చిన్న సమస్య పోయి పెద్ద సమస్య అయిపోతుంటుంది. ఆ సమస్య వల్ల చికాకులు, గొడవలు, ఇబ్బందులు ఎక్కువైపోయి మరి వాళ్ళిద్దరూ ఇడిపోవాల్సి వస్తుంది. మరి మాత తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తుంది, మరి స్వామి ఈ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తాడు. మరి కొన్ని రోజుల పాటు వాళ్ళకి చాలా డిస్కషన్ జరుగుతుంటుంది. కాబట్టి మళ్ళా రమ్మని పిలుస్తుంటాడు. ఎవరు మాత కానీ స్వామి కానీ పిలుస్తుంటారు. భార్యాభర్తల్లో భర్త గారికి ఫోన్ చేసి, స్వామి ఏదో జరిగింది, ఏదో అయిపోయింది, ఏదో టెన్షన్లో ఒక మాట వచ్చేసింది, కాబట్టి మమ్మల్ని క్షమించండి స్వామి, నేను వస్తాను స్వామి అని ఒకసారి రెండుసార్లు అన్నా కూడా ఆయన రానీకోకుండా లేట్ చేస్తుంటాడు. అది వాళ్ళ పక్కన ఉండాల్సిన వాళ్ళ తల్లిదండ్రులు కానీ, అన్నదమ్ములు కానీ, వాళ్ళ స్నేహితులు కానీ డైరెక్షన్ ఎక్కువ వింటుంటాడు. డైరెక్షన్ విని మనమే మనం పోతే సులకం అయిపోతానని ఆయన చాలా డిమాండ్లో ఉంటారు. కాబట్టి ఆయన డిమాండ్లో ఉన్నాడని మరి మీరు కూడా డిమాండ్గా చేస్తే మీ సంసారం అనేది ఇడిపోతుంది. దానివల్ల ఎన్నో సమస్యలు మీకు ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి అన్నీ కావాలంటే మనకు దక్కవు, కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి, కొన్ని పట్టుదల వదిలేయాలి. పట్టుదల అనేది మనిషికి చాలా సికాకమైన సమస్య. ఆ సికాకమైన సమస్య అనేది మామూలు సమస్య కాదు, చాలా పెద్ద సమస్య. కాబట్టి ఆ సమస్యని మీరు తొందరగా తీసేసుకోవాలనుకుంటే మరి మీ మీద ఉండాల్సిన నరఘోష, నరదిష్టి, చెడు కన్ను, చెడు ప్రయోగము ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి మరి మీ మీద ఉండాల్సిన ఆ నరదిష్టి ప్రయోగం మీ మీద పోవాలి అంటే దానికి పూజాబలం చేయాలి. ఏం పూజ చేస్తే మాకు ఫలితం కలుగుతుంది? శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజాబలం చేసి శ్రీ వారాహిణి మాత అమ్మవారిని మీరు పూజించినట్టుగైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది, మనశ్శాంతి కలుగుతుంది. మరి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే నీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి ఏముంది ఏం లేదనేది కూడా మేము అన్నీ చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.